రాష్ట్రంలో కొలువు తీరిన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలని ఐఎఫ్టియు నాయకులు కోరారు. రాష్ట్ర ప్రజల్లో భాగంగా కార్మిక ఉద్యోగ వర్గాలకు ఇచ్చిన హామీలను కూడా అమలుకు పూనుకోవాలని ఈ సందర్భంగా నాయకులు కోరారు. గురువారం నాడు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఐఎఫ్టియు రాష్ట్ర సహాయ కార్యదర్శి యు వెంకటేశ్వరరావు, రాష్ట్ర కోశాధికారి కెవి రమణ, రాష్ట్ర కమిటీ సభ్యులు బుద్ధా వెంకట్రావు తదితర కార్యవర్గ సభ్యులు సమావేశంలో మాట్లాడారు. స్వామి, spoorthinews, పశ్చిమ గోదావరి.
You Venkateswararao, IFTU రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ సమావేశం 8, 9 తారీఖులో విశాఖపట్నంలో జరిగి ఆ సమావేశ నిర్ణయాలని నూతన ప్రభుత్వానికి కార్మికవర్గ సమస్యలు తెలియజేయాలని చెప్పని నిర్ణయించింది. దానిలో భాగంగానే ఈరోజు విజయవాడ సమీపంలో కేసరపల్లిలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడుతున్న సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఐఎఫ్టి తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఉద్యోగ కార్మికవర్గ సమస్యల పరిష్కారానికి పూనుకోవాలని కోరుతూ ఉన్నాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీవ్రమైన అప్రజాస్వామిక పరిపాలన సాగించారు. దాని ఫలితంగానే ప్రజలు వారిని తిరస్కరించారు. తర్వాత జగన్ గారు కూడా గత 5 సంవత్సరాల కాలంలో అనుసరించిన విధానాల కారణంగానే ప్రజలు వారిని తిరస్కరించి తిరిగి చంద్రబాబు నాయుడు గారు ఎన్నుకున్నారు. కాబట్టి తిరిగి అదే అప్రజాస్వామిక విధానాలు అవలంబిస్తే అది చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికే అది నష్టం. కాబట్టి ఆ విధంగా కాకుండా ఇచ్చినటువంటి హామీలు అమలుకు పూనుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నాం.
నా పేరు కేవీ రమణ, భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడు. ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి సూపర్ 6 పేరుతో ప్రజలకి హామీలు ఇచ్చింది. అది కాకుండా రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గానికి, అంగన్వాడీలకి తదితర మొత్తం అన్ని వర్గాలకు కూడా ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చింది. ఆ హామీని నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా అంగన్వాడీలకు వారు పనిచేసే సమ్మె కాలంలో జీతాలు పెంచుతామన్నారు, అవి పెంచాలని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు ముఖ్యంగా రాష్ట్రంలో లక్షలాది మంది ఉన్నారు. వారికి ఎటువంటి ఉపాధి, ఎటువంటి వనరులు ఉండరు కాబట్టి వారికి సంక్షేమ పథకాలు అమలు చేయాలి, బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి గతంలో 1996లో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. దాన్ని అనుసరించి దేశంలో అన్ని రాష్ట్రాల్లో సంక్షేమ బోర్డులు ఏర్పాటు చేశారు. మన రాష్ట్రంలో కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసినప్పటికీ గత 6 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ సంక్షేమ పథకాలు తగ్గించారు. ఆ తర్వాత వచ్చినటువంటి జగన్ కూడా మొత్తం సంక్షేమ పథకాలు నిలుపుదల చేశారు. ఆ బోర్డుకు వచ్చే డబ్బుని అప్పు పేరు మీద ఆ బోర్డు నుంచి రాష్ట్ర ప్రభుత్వం తస్కరించింది. దాన్ని ఆ బోర్డుని జమ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
Please like, share, subscribe our channel.